తెలంగాణ మాజీ మంత్రి ఎమ్మెల్యే కేటీఆర్ కి మంత్రి పొన్నం ప్రభాకర్ కౌంటర్ ఇచ్చారు. కేటీఆర్ కరీంనగర్ కి వచ్చి కరీంనగర్ ఉద్ధరించాం, కరీంనగర్ మనకు జన్మనిచ్చింది అని చెప్పిన విషయాన్ని గుర్తు చేశారు. తెలంగాణ అభివృద్ధికి ఎవరు అడ్డం పడ్డారని అడుగుతున్నా అని మంత్రి పొన్నం ప్రభాకర్ సూటిగా ప్రశ్నించారు. కరీంనగర్ కి సంబంధించి అప్పర్ మానేరు పూర్తి కాకుండానే రంగనాయక సాగర్, మల్లన్న సాగర్, కొండ పోచమ్మ సాగర్ ఎందుకు పూర్తయ్యాయి? కరీంనగర్ ప్రజలు రాజకీయ పునర్జన్మ ఇస్తే కరీంనగర్ రామగుండం రోడ్డును ఎందుకు ఎనిమిది లైన్ల రోడ్డుగా మార్చలేదు? శాతవాహన యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టాలని ఆనాడే మేము తీర్మానం చేసినా మీరు శాతవాహన యూనివర్సిటీలో ఎందుకు ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టలేదు? కరీంనగర్ లండన్, న్యూయార్క్ లాగా చేస్తామన్నారు, కరీంనగర్ ను ఎందుకు చేయలేదు? పోలీస్ హరాస్ చేస్తున్నారని అంటున్నారు. గతంలో భూ ఆక్రమణ కేసులో ఎందుకు స్పందించలేదు? ఇప్పుడు ఎందుకు స్పందిస్తున్నారు? రిజిస్ట్రేషన్ చేసుకున్న వారిలో మా పార్టీ ఉన్న ఏ పార్టీ ఉన్నా చర్యలు తీసుకోవాలని మా ప్రభుత్వం కోరింది. భూ ఆక్రమణదారులకు మీరు మద్దతు ఇస్తున్నారా? మేము గాని మా పార్టీ నాయకులు గాని అమాయకులను వేధించమని మేము చెప్పాము. మీరు చెప్పినట్టు వినకపోతే అమాయకులను వేధించడమే కాదు, వారి పాలిట శాపంగా మారారు. రాజకీయంగా పార్టీ పుట్టింది ఇక్కడ, రాజకీయంగా జన్మనిచ్చింది ఇక్కడ. మీరు జిల్లాకు ప్రత్యేకించి చేసింది ఏమిటి అని అడుగుతున్నా. ఈ ప్రాంతానికి ప్రత్యేక కార్యక్రమాలు జరగాల్సిన అవసరం ఉండే. జిల్లా కేంద్రంలో మెడికల్ కాలేజ్ ఇవ్వలేకపోయారు. భూ ఆక్రమణలకు సంబంధించి డాన్లు మీ పక్కన ఉన్నారు, నేను అనలేదు. మీ మేయర్ మీ ఎమ్మెల్యే గురించి ఎంత మాట్లాడారు? మీ ఎమ్మెల్యే ఆ మేయర్ గురించి ఎంత చెప్పారు? మీ బాగోతాన్ని బయట పెట్టుకున్నారు. కేటీఆర్ కి కనిపించడం లేదా? కేటీఆర్ దీనిపై స్పందించాలి. ఈ రాష్ట్రం ఆర్థిక సంక్షోభానికి కారణం వాళ్లే. ప్రత్యేకించి కరీంనగర్ బీఆర్ఎస్ పాలనలో రైతులు అధిక తూకంతో మోసపోయారు. సివిల్ సప్లై మంత్రి జిల్లాకు చెందిన వ్యక్తి అయి ఉండి దానిని ఏమైనా ఆపారా? దీని మీద మీరు విజయోత్సవ సభ జరుపుతారా? ఇరవై ఐదు సంవత్సరాల పార్టీలో పది సంవత్సరాలు అధికారంలో ఉండి ఏం చేశారో చెప్పకుండా విజయోత్సవాలు చేస్తారా? మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో బుద్ధి చెప్పారు, కర్రు కాల్చి వాత పెట్టారు. రాజకీయ పార్టీ బీఆర్ఎస్ దేశంలో దక్షిణ భారతదేశంలోనే కాకుండా దేశంలోని చాలా ప్రాంతీయ పార్టీలు వచ్చాయి. బండి సంజయ్ని అడుగుతున్నా, దక్షిణ భారతదేశంలోని రాష్ట్రాలు దేశంలో తెచ్చిన కుటుంబ నియంత్రణ సంస్కరణలు అమలు చేయడం అశిక్ష. మనకి భవిష్యత్తులో ప్రాధాన్యత తగ్గిస్తే ఊరుకుంటామా? అలా జరగకుండా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జనాభా లెక్కల ప్రకారం చేయాలని చెబుతున్నాం. లేదంటే ఇప్పుడున్న ఎంపీ స్థానాల ప్రకారం చేయాలని చెబుతున్నాం. రాష్ట్రంలో మరిన్ని ఎంపీ స్థానాలు పెరగాలి అని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు.
కేటీఆర్ గారు దాని గురించి స్పందించమని అడుగుతా ఉన్నాం. ఇవాళ ఈ రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో రావడానికి వాళ్ళు కారణం.
ఈ రాష్ట్రంలో ప్రత్యేకించి కరీంనగర్ జిల్లాలో గత తెలంగాణ రాష్ట్ర సమితి పాలన లోపల రైతులు అధిక తూకంతో మోసగింపబడ్డారా లేదా చెప్పమని అడుగుతా ఉన్నాం. సాక్షాత్తు సివిల్ సప్లైస్ మంత్రి ఇక్కడ ఈ జిల్లా వాడు ఉండి అనేక సందర్భాల్లో నివారించమని అడిగితే కొనుగోలు కేంద్రాలు తిరిగిన సందర్భంలో ఎప్పుడైనా ఆపిండా? సో ఇది దీని మీద మీరు విజయోత్సవ సభ జరుపుతారా? ఇరవై ఐదు సంవత్సరాల పది సంవత్సరాల అధికారంలో ఉండి తెలంగాణ వచ్చిన తర్వాత దానికంటే ముందు తెలంగాణ కొరకు ఏం చేసారో, ఎంత ఆర్థిక విధ్వంసం సృష్టించారో చెప్పమని అడుగుతా ఉన్నాం. ప్రజలు వీళ్ళ పరిపాలన పట్ల గుర్తించే మన పార్లమెంట్ ఎన్నికలు ఆ విధంగా శాస్త్రి చేశారు. సో ప్రజలు, తెలంగాణ ప్రజలు, కరీంనగర్ ప్రజలు మొన్న అందుకే కర్రగాల్చి వాత పెట్టి ఎనిమిది సీట్లు గెలిపించినారు. ఆ ఐదు కూడా ఎందుకు ఓడిపోయారు అనేది మా దగ్గర కారణాలు, మా పార్టీకి సంబంధించిన కొంత ఫీల్డ్ మీద ఉన్న వాళ్ళందరం గెలిచినాము. ఆవిడ ఓడిపోవడం దురదృష్టం, అవి కూడా గెలవాల్సిన సీట్లే.
మొన్న ఎమ్మెల్సీ.
విజ్ఞులు వాళ్ళు, మా గౌరవ మిత్రులేమో ఇది ఒక తోఫా అంటారు. మా మెజారిటీ వాళ్ళది, మా చెల్లని ఓట్లంతా కూడా కాదు. వాళ్ళు దానికి పెద్ద సంబరాలు చేసుకుందేమో. మాకు నెంబర్ వన్ ఓటేయమని అడిగినాం. ఒకటో ప్రయారిటీ ఒకటో ప్రయారిటీ అంటే ఒకటో నెంబర్ అయినా ఓటేసిన పరిస్థితి ఉన్నది. ఏం చెప్పుకుంటావు చెప్పుకుంటాం. మరి
బీఆర్ఎస్.
రాజకీయాలకు అర్థరహితం. రాజకీయ పార్టీ టీఆర్ఎస్ పార్టీ ఒకటి, ప్రాంతీయ పార్టీలు దేశంలో దక్షిణ భారతదేశంలో ఉన్నాయి కాక పంజాబ్ నుంచి వచ్చినారు, ఒరిస్సా నుంచి వచ్చినారు, అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రతినిధులు అన్ని రాజకీయ పార్టీలు వచ్చారు. ఇది భారతీయ జనతా పార్టీ లేదా బండి సంజయ్ గారు అడుగుతూ ఉన్నా, తెలంగాణ లేదా దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలు దేశంలో తెచ్చిన సంస్కరణలు, కుటుంబ నియంత్రణ కావచ్చు, ఇతరత్ర అనేకమైనటువంటి పాటించి ఎలా మన జనాభా తక్కువైంది. ఆ శిక్ష భవిష్యత్ తరానికి మన ప్రాతినిధ్యం తక్కువ చేసుకోవడానికి జరుగుతుంటే ఒప్పుకుంటామా? సో అట్లా జరగకుండా అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జనాభా లెక్కల ప్రకారం చేయమంటున్నాం, లేకపోతే రెండు వందల యాభై సీట్లు పెరిగితే దానికి అనుగుణంగా పదిహేడు ఉన్నాయి, దాని ఆ ప్రపోర్షనల్ సీట్లు పెంచమంటున్నాం. ఇప్పుడు కొన్ని రాష్ట్రాల్లో ఎమ్మెల్యే సీట్లు లక్ష మందికే సీటు ఉంది, మన దగ్గర రెండు లక్షల నుంచి ఐదు ఆరు లక్షల దాకా కూడా ఉన్నాయి. సో ప్రపోర్షనల్గా చేస్తూ ఈ రాష్ట్రంలో పదిహేడును సగం పెరిగితే ఇంకొక ఏడు చొప్పున ఎనిమిది చొప్పున ఇరవై చేయాలి తప్ప పదిహేడుకు ఒకటి పెంచి అదే యూపీలో ఎనభై నూట ఇరవై చేస్తే నూట నలభై చేస్తామంటే ఇది అసలు మొత్తం మనకు చాలా తక్కువ, మనం పదిహేను ఇరవై శాతం కూడా కాకుండా ఎనభై శాతం అయితే ఏముంటుంది బ్యాలెన్స్, ఇన్బ్యాలెన్స్ కావద్దు అనేది అన్ని రాజకీయ పార్టీల ఆలోచన. నేను ఇది గమనించి కూడా మరి బండి సంజయ్ గారు అట్లా మాట్లాడుతుంటే రాజకీయంగా ఆలోచన చేయాలి.